ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోయేది కూడా ఆల్రెడీ వేరే వాళ్ళు చేస్తున్న బిజినెస్సే. చూడండి, వాళ్ళ ప్యాకింగ్ ఇవన్నీ కూడా ఏంటి అంటే పసుపు, టర్మరిక్ పౌడర్ మీకు అక్కడ క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఒక సీలింగ్ మిషన్ చిన్నది, ఒక గిన్నె, ఆ గిన్నెలో ఒక గెరిటి, మధ్యలో వే స్కేల్ కూడా ఉంది చూడండి, మీకు బరువు ఎంత తూకం వేయడానికి. సో అన్నీ క్లియర్గా కనిపిస్తుంది కదా. వీళ్ళు ఇంట్లో పెట్టుకొని చక్కగా ఈ విధంగా ప్యాక్ చేసి వీళ్ళు మార్కెట్ చేస్తున్నారు. అంటే దీంట్లో దీని గురించి ఆల్రెడీ నేను రెండుసార్లు వీడియో చేశాను, మళ్ళీ కూడా చేస్తున్నా. ఎందుకు చేస్తున్నానంటే, మీరు ఏదైనా ఒక ప్రోడక్ట్, కొత్త ప్రోడక్ట్ అనుకున్నారనుకోండి, అందరి వల్ల మార్కెట్ చేయడం కాదు. కొందరికి అంటే ఫస్ట్ ఫస్ట్ business స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి కాస్త ఎలా మార్కెట్ చేయాలి అనే ఒక తడబాటు అనేది ఉంటుంది కదా. అదే ఇటువంటిది అనుకోండి, ఇది పెద్దగా మార్కెట్ చేయడానికి కష్టమేం కాదు. ఎందుకంటే ఇది ఎలా మార్కెట్ చేస్తారు, ఆల్రెడీ ఎవరైతే ఇస్తున్నారో టర్మరిక్ పౌడర్ కిరాణా షాప్ వాళ్ళకి, ఏ షాప్స్కైనా, సూపర్ మార్కెట్ కావచ్చు, దేనికైనా వాళ్ళకి తక్కువ రేట్, అంటే వాళ్ళ మీద మనం ఎక్కువ కమిషన్ ఇస్తే, మార్జిన్ ఇస్తే ఆటోమేటిక్ మన దగ్గర తీసుకుంటారు. సో చాలా సింపుల్ అన్నమాట లాజిక్ ఇది. కాబట్టి ఇది ఎక్కువ వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్, ఎందుకంటే పసుపు ఇండియా మొత్తం యూజ్ చేస్తారు కదా, ప్రతి ఇంట్లోనూ పసుపు కంపల్సరీ యూజ్ చేస్తారు కనుక ఇది చాలా ఈజీగా మార్కెట్ చేయొచ్చు. నెక్స్ట్ మనం రేట్ విషయానికి వద్దాం. అంటే ఈ బిజినెస్ గురించి మళ్ళీ మూడోసారి వీడియో చేయడానికి కారణం ఏంటంటే, రేట్ ఎనభై రూపాయలకి ఇస్తున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు బ్రాండెడ్ ఐటమ్, ఇప్పుడు ఎవరెస్ట్, టాటా సంపన్ అలా ఉంది కదా, ఎవరెస్ట్, టాటా ఇవన్నీ మంచి బ్రాండ్. సో ఇవన్నీ కూడా మీకు రెండు వందల నలభై కేజీ, రెండు వందల నలభై, రెండు వందల అరవై అలా ఉందన్నమాట, ఆ రేంజ్లో ఉంది. ఇంకా కాస్ట్ అయిన బ్రాండ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా అంటే అటువంటి బ్రాండ్స్ కాకుండా నార్మల్గా ప్యాకింగ్ చేసి అమ్ముతారు చూడండి, ఏదో ఒక పేరుతో. సో అవి అవి చూసుకున్నా కూడా రెండు వందల పైన ఉందన్నమాట. అంటే ఏదైనా కూడా రెండు వందల రూపాయల పైన ఉంది కేజీ తీసుకుంటే, ఓకేనా. మీరు వంద గ్రాముల ప్యాకెట్లు ఆ లెక్క వేసుకున్నారంటే ఇంకా ఎక్కువే పడుద్ది. సో రేట్ చెప్తున్నాను, ఈ విధంగా అమ్ముతున్నారు వాళ్ళు. కానీ మనకి ఎంతకు దొరుకుతుంది? కేవలం ఎనభై రూపాయలకు దొరుకుతుంది. మళ్ళీ చెప్తున్నాను, కొంతమంది నేను ఇప్పుడు రెండు వందల నలభై అన్నాను కదా, అంటే బ్రాండ్ ఇప్పుడు టాటా కావచ్చు, ఎవరెస్ట్ కావచ్చు అలా. సో ఏదో ఒక బ్రాండ్ పట్టుకొని ఇంకా తక్కువ రేట్ అంటారు. నేనేం చెప్తున్నానంటే మీకు దొరికేది ఎనభై రూపాయలండి. మీరు ఒక ఇరవై రూపాయలు కేజీకి మార్జిన్ పెట్టుకోండి, వంద రూపాయలు అంతే. ఇరవై రూపాయలే మీకు కావాల్సింది, ఇరవై. మార్కెట్లో అయితే ఎవరు వంద రూపాయలకి లోకల్గా అమ్మట్లేదు కదా. పోనీ మీకు లోకల్గా మీ పక్కన ఉన్న షాపుకి వెళ్ళి ఫస్ట్ అడగండి, వంద రూపాయలకి కేజీ ఎవరైనా ఇస్తున్నారా అని, ఓకేనా. సో ఎందుకంటే రేట్ అనేది నేను చెప్పే విషయంలో కాస్త అటు ఇటుగా ఉండొచ్చు, బట్ పెద్ద మొత్తంలో కొనేటప్పుడు ఎనభై రూపాయలకే మీకు దొరుకుతుంది కదా. అటువంటప్పుడు ఇరవై రూపాయలు మార్జిన్ పెట్టుకోండి, ఎంతకి ఇస్తారనేది మీ ఇష్టం. నేను మినిమం మార్జిన్ ఇరవై పెట్టుకోండి అంటున్నాను. సో ఈ విధంగా మీరు సీలింగ్ మిషన్ ఎంత, ఒక పదిహేను వందల్లో సీలింగ్ మిషన్ దొరుకుతుంది, రెండు వేలల్లో మంచిది, రెండు వేల ఐదు వందల్లో ఎక్కడ అమెజాన్ అమెజాన్ ఫ్లిప్కార్ట్లోనే దొరుకుతుంది. నెక్స్ట్ బరువు వెయిట్ వేసేది అది. ఆ మిషన్ కూడా తక్కువ రేట్లలోనే ఉన్నాయి, మీకు అన్ని రేట్ల్లోనూ ఉన్నాయి. మీకు మూడు వందల్లో, నాలుగు వందల్లో, ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు అన్నిట్లోనూ ఉన్నాయన్నమాట. అవి కూడా అమెజాన్ ఫ్లిప్కార్ట్లోనే దొరుకుతుంది. ఆర్డర్ పెట్టి తీసుకోండి. అమెజాన్ ఫ్లిప్కార్ట్ కాబట్టి పెద్ద కంపెనీ, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఏదైనా ప్రాబ్లం వస్తే కూడా రిటర్న్ చేసేయచ్చు. సో నెక్స్ట్ మీకు పసుపు చూడండి ఫ్రెండ్స్, పసుపు ఇండియా మార్ట్ వెబ్సైట్లో చాలామంది సప్లయర్స్ ఉన్నారు. మీలో కొంతమందికి డౌట్ ఏంటి అంటే అటువంటి వాళ్ళంతా అంటే జెన్యూన్ సప్లై అంటే సప్లయర్సేనా అని ఒక డౌట్ ఉంటుంది మీకు. అంటే వాళ్ళు నిజాయితీగా సప్లై చేస్తారని. దానికే నేను చెప్తున్నాను, నిజాయితీగా సప్లై చేస్తారో లేదో మీరు డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళు చూ చూడండి, మ్యానుఫ్యాక్చరర్సా కాదా అని. వాళ్ళ మిల్లు ఉంటుంది కదా, ఫస్ట్ అడ్రస్ అడగండి, వాళ్ళ అడ్రస్కి వెళ్ళండి. మిల్లు ఉంటే ఓకే, లేకపోతే లేదు. ఆ మిల్లు దగ్గర చూడండి క్వాలిటీ. నేను చెప్పే తక్కువ రేటు వచ్చి సెకండ్ గ్రేడ్, ఓకేనా? మళ్ళీ చెప్తున్నాను, సెకండ్ గ్రేడ్ turmeric పౌడర్ ఈ రేటుకి ఇస్తారు, ఫస్ట్ క్వాలిటీ ఇవ్వరు ఆ రేటుకి. సో దీంట్లో కూడా క్వాలిటీస్ ఉంటాయి, మీరు వెళ్ళి చూడండి. నేను ఏమంటున్నానంటే ఇండియా మార్ట్ని గుడ్డిగా నమ్ నమ్మమని చెప్పట్లే, ఎవరైనా నమోదు చేయొచ్చు. మీరు ఇప్పుడు ఇది తయారు చేస్తున్నారనుకోండి, మీ దగ్గర జిఎస్టీ లైసెన్స్ అన్నీ ఉంటే మీరు కూడా ఇండియా మార్ట్లో మీ కంపెనీని రిజిస్టర్ చేయొచ్చు అనమాట. సో అది పెద్ద విషయం ఏమి కాదు. దానికే నేను ప్రతి వీడియోకి చివరిలో ముఖాముఖి కలవండి, ముఖాముఖి కలవండి, ప్రోడక్ట్ ఒక క్వాలిటీ చెక్ చేయండి అంటుంటా. సేమ్ ఇలా కూడా మీరు అడ్రస్ కనుక్కోండి, వాళ్ళ అడ్రస్కి వెళ్ళండి, డైరెక్ట్గా మిల్ ఉందో లేదో, మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారో లేదో చూడండి. మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తే క్వాలిటీ చెక్ చేయండి, క్వాలిటీ చెక్ చేసుకున్న తర్వాత తీసుకోండి. ఏముంది, ఇవన్నీ ఆన్లైన్లో ఇచ్చి కొనేది కాదు కదా. కాబట్టి ఏదైనా మనం క్రాస్ చెక్ చేసుకోవడమే. అంతెందుకు, కూరగాయల బండోడి దగ్గర కూరగాయలు మనం కొంటున్నప్పుడే వాటిని మనం చూడకుండా అబ్జర్వ్ చేయకపోతే వాడు పుచ్చిపోయిన కూరగాయలు మొత్తం మనకి వేస్తాడు, అది ఖచ్చితంగా జరుగుద్ది. సో ప్రతి ఒక్కరు మన జాగ్రత్తలో మనం ఉండాలన్నమాట. సో ఇది ఎక్కువ ప్రాఫిటబుల్ వచ్చే బిజినెస్. రోజుకి వెయ్యి కేజీలు మీరు హోల్సేల్ ఇచ్చినా కూడా ఇరవై వేల రూపాయలు ప్రాఫిట్ ఎక్కడికి వెళ్ళదు. గ్రౌండ్ రీసెర్చ్ చేసి ముందడుగు వేయండి.